రామచంద్రాపురం మండలం బెల్ల గ్రామంలో అంగన్వాడీ కార్యకర్తలు ఆర్డీఓ ఆఫీస్ ముందు నిరసనలు చేపట్టారు. అనంతరం ఆర్డీఓకు వినతి పత్రాన్ని అందజేశారు. బెల్ల అంగన్వాడీ వర్కర్ గా పనిచేస్తున్నటువంటి అమ్మాజీపై గత కొంతకాలంగా సచివాలయ మహిళా పోలీసు ఉమామహేశ్వరి అనేక రకాలుగా వేధిస్తోందని అంగన్వాడీలు తెలియజేశారు. ఉమామహేశ్వరిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నా పేరు you Veeralakshmi అండి. నేను రామచంద్రపురం ప్రాజెక్టు అధ్యక్షురాలిని. ఇక్కడ వెల్ల గ్రామంలో సచివాలయం అనే మహిళా పోలీసు అంగన్వాడీ కార్యకర్త మీద అనేక సార్లు దాడి చేసి ఉంది. గతంలో మేము కంప్లైంట్ కూడా ఇచ్చి ఉన్నాము, కానీ దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఈ రోజు మళ్ళీ ఆవిడ విజిట్కి వెళ్ళి అంగన్వాడీ టీచర్ని నానా దుర్భాషలు ఆడుతూ కులం పేరుతో దూషిస్తూ ఆమెను గెంటి వేసి ఆమెను ఆఖరికి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే పరిస్థితి తీసుకొచ్చింది. కాబట్టి మహిళా పోలీసు మీద వెంటనే చర్యలు తీసుకోవాల్సిందిగా అంగన్వాడీ సోదరీమణుల తరపున వేడుకుంటున్నాము.
నా పేరు ఎం దుర్గమ్మ, నేను జిల్లా కార్యదర్శిని. మా రామచంద్రపురం మండలం L1 సెంటర్లో మహిళా పోలీసు ఉమామహేశ్వరి అంగన్వాడీలపై వివిధ రకాల్లో దాడులు చేస్తుంది. ఎందుకంటే ఆవిడ అంగన్వాడీ సెంటర్లకు వెళ్ళి అప్పులు ఇప్పించమని అడిగింది. అలాగే మా అంగన్వాడీ టీచర్లు ఆమె వేధింపులు భరించలేక వేరే వాళ్ళ దగ్గర డబ్బులు ఇప్పించడం కూడా జరిగింది. అలాగే మూడో సెంటర్కి వెళ్ళి వెల్ల అమ్మాజీ అనే సెంటర్కి వెళ్ళి ఆ అమ్మాయిని కూడా ఇప్పించమంటే మా ఏరియాలో ఎవరు ఇవ్వరండి, మా దగ్గర అంత డబ్బులు లేవనేసి చెప్పడంతో ఆ అమ్మాయిని మానసికంగా వేధించి ఆ అమ్మాయిని కులం పేరుతో కూడా మీ లేబర్ వాళ్ళు, మీరు ఎస్సీ కులంలో ఇలాగే ఉంటారు, మీరు మీ పద్ధతి ఇంతే అనేసి ఆ అమ్మాయిని మానసికంగా వేధించడం మొదలుపెట్టింది. అదే విషయాన్ని ఆర్డీఓ గారికి మేము రిప్రజెంటేషన్ ఇచ్చాం, ఎండిఓ గారికి ఇచ్చాం, అలాగే సిఏ గారికి ఇచ్చాం, ద్రాక్షారం మహిళ మన పోలీస్ స్టేషన్లో కూడా ఇచ్చాం, ఆమెపై చర్యలు తీసుకోవాలనేసి. ఒకరోజు ఎండిఓ గారు కూర్చోబెట్టి మాకు మీకు వాళ్ళకే మేము చర్చలు జరుపుతాము అనేసి చెప్పి ఎండిఓ గారు మా మీదే దాడికి దిగారు. ఎందుకంటే మేము మీ సెంటర్లు విజిట్ చేస్తారు అనేసి ఆ అమ్మాయి తరపునే వెరసనగా మాట్లాడితే మేము వెంటనే స్పందించి సార్ ఇది కాదు అనేసి మేము అక్కడే ఉద్యమం చేసి మళ్ళీ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన ఇప్పటి వరకు కూడా ఏమీ సమాధానం చెప్పలేదు. మహిళా పోలీస్ గారు మళ్ళీ రెండోసారి ఇప్పుడు ఈ గొడవ జరిగాక కూడా మళ్ళీ వెళ్ళి సెంటర్లకు వెళ్ళి ఇప్పుడు వెళ్ళ అమ్మాజీ అనే అంగన్వాడీ టీచర్ మీద ఉదయం దాడి చేసింది. నువ్వు ఒక అంగన్వాడీ టీచర్గా నిన్ను నా మీద కంప్లైంట్ చేస్తావా, నిన్ను ఉద్యోగం నుంచి తొలగింతాను, నువ్వు మాలా కులానికి చెందిందా, నువ్వు నిన్ను ఎవరు రక్షింతారు అనేసి ఆ అమ్మాయిని దూషించి ఆ అమ్మాయిని గెంటి పడగొట్టడంతో ఆ అమ్మాయికి ఫిట్స్ కింద వచ్చేసి ఇప్పుడు ఏరియా హాస్పిటల్లో జాయిన్ చేయడం కూడా జరిగింది. ఈ చర్యని ఇంతటితో ఆపుచేసి ఆ అమ్మాయిని వెంటనే సస్పెండ్ చేసి ఆ అమ్మాయి మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. అలాగే మేము కేసు కూడా పెడుతున్నాం. ఆ కేసుని వెంటనే అమ్మాయిని అరెస్ట్ చేయాలనేసి మేమందరం అంగన్వాడీలు అందరం కూడా ఆ మహిళా పోలీసు ఉమామహేశ్వరిని వెంటనే అరెస్ట్ చేయాలనేసి, లేని పక్షంలో మేము ర్యాలీ ఈ ఉద్యమాన్ని ఇంకా తీవ్రత చేస్తాము. వెంటనే ఉమామహేశ్వరిపై చర్యలు తీసుకోవాలి.